Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం గోపాల్పేట గ్రామం నుంచి రైతు ధన్వాడ నాగరాజు గారు అమ్మకానికి పెట్టారు. నాలుగు పళ్ళది నాలుగు పళ్ళకు ఇప్పుడిప్పుడే వస్తుందని చెప్తున్నారు. రెండు కూడా మంచి సైజులో ఉన్నాయని చెప్తున్నారు. మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి నాలుగు పళ్ళ కోడి వచ్చేసి అరవై ఒకటి సైజులో ఉంటుందని చెప్తున్నారు. మరి అదేవిధంగా మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఆరు పళ్ళ కోడి వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉంటుందని చెప్తున్నారు. రైతు మొత్తానికి జత మీద అయితే అమ్మకానికి పెట్టారు. రేట్ వస్తే సింగిల్ గానైనా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నాగరాజు గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తుంటది. Nine six seven six double four seven five seven eight అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు ధన్వాడ నాగరాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.